నమస్కారం, TV seven daily news updates కు స్వాగతం.
పాకిస్థాన్‌పై పుతిన్ భారీ అటాక్. పుతిన్ సీక్రెట్ లేఖతో భారత్ ఆశ్చర్యం, వణికిపోతున్న పలు దేశాలు. రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్కు సంబంధించి అమెరికా చేసిన ఒక వెల్లడి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అమెరికా నేషనల్ సెక్యూరిటీ ఆర్కైవ్ సమాచార హక్కు చట్టం కింద పుతిన్ రాసిన ఒక రహస్య లేఖను బయటపెట్టింది. ఇరవై నాలుగేళ్ల క్రితం నాటి హెచ్చరిక. దాదాపు ఇరవై నాలుగేళ్ల క్రితం అప్పటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్కు పుతిన్ ఈ లేఖ రాశారు. ఈ లేఖలో పుతిన్ పాకిస్తాన్ను ప్రపంచానికే ఒక పెద్ద ముప్పుగా అభివర్ణించారు. పాకిస్తాన్ను అడ్డుకోవడానికి మనమేదైనా చెయ్యాలి అని ఆయన పాశ్చాత్య దేశాలను కోరారు. పాకిస్తాన్ నిజానికి ఒక ప్రజాస్వామ్య దేశం కాదని, అది సైనిక పాలనలో ఉందని, అలాంటి దేశం వద్ద అణు ఆయుధాలు ఉండటం ప్రపంచానికి ప్రమాదకరమని పుతిన్ హెచ్చరించారు. అణు సాంకేతికత దొంగతనం. పాకిస్తాన్ అణు పితామహుడు అబ్దుల్ ఖాదిర్ ఖాన్, ఏక్యూ ఖాన్ కేవలం రహస్య పత్రాలను దొంగిలించి పాకిస్తాన్కు అణుబాంబును తయారు చేయడమే కాకుండా ఆ సాంకేతికతను ఇరాన్, ఉత్తర కొరియా మరియు లిబియా వంటి దేశాలకు కూడా విక్రయించారని పుతిన్ పేర్కొన్నారు. ఈ ఏక్యూ ఖాన్ నెట్వర్క్ ప్రపంచ భద్రతకు గండమని ఆయన నొక్కి చెప్పారు. బుష్ పుతిన్ మధ్య చర్చ. ఈ పత్రాల ప్రకారం ఇరాన్ అణు కార్యక్రమంపై ఇద్దరు నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇరాన్ వద్ద ఏముందో స్పష్టంగా తెలియదు, కానీ వారికి పాకిస్తాన్ సహకారముందని పుతిన్ అన్నారు. దీనిపై బుష్ స్పందిస్తూ, నేను ముషారఫ్తో మాట్లాడాను. ఇరాన్, ఉత్తర కొరియాకు సాంకేతికత బదిలీపై మా ఆందోళనను తెలిపాను. ముషారఫ్ ఏక్యూ ఖాన్ మరియు అతని అనుచరులను జైలులో ఉంచి ఆపై గృహ నిర్బంధంలో ఉంచారు. అయితే ముషారఫ్ తనకేమీ తెలియనట్లు నటిస్తున్నారా లేదా పూర్తి సమాచారం ఇవ్వడం లేదో అర్థం కావడం లేదు అని అన్నారు. దీనికి సమాధానంగా పుతిన్, నాకు తెలిసినంతవరకు ఇరాన్ సెంట్రిఫ్యూజిల్లో పాకిస్తాన్ మూలాలున్న యురేనియం దొరికింది అని బాంబు పేల్చారు.